Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పోలేపల్లి సుధాకర్ గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరు వరి పంటలో బెంగాలీ నాట్లు వేసే విధానం ఆచరిస్తున్నారు. బెంగాలీ నాట్ల వలన కలిగే ఫలితాల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
వరి ఆగస్టులో విత్తనాలు నారు పోస్తాం మేడం. సెప్టెంబర్లో నాట్లేస్తామండి మేము. ముందే జీలుగులు చల్లేసి దమ్ము దొక్కేటప్పుడు సూపర్ ఫాస్ఫేట్ చల్లుతాం మేడం. దమ్ములో సూపర్ ఫాస్ఫేట్ చల్లి నాటేస్తామండి. వరిలో బీపీటీ అను ఇప్పుడు కొత్తగా కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే వెరైటీ వచ్చిందండి. అవి వేస్తాం ఇప్పుడు. ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీలు బ్యాగు విత్తనాలు వడ్లు పడతాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు నాట్లు వేస్తామండి. గత మూడు సంవత్సరాల నుంచి బెంగాలీ పద్ధతిలో నాట్లు వేస్తున్నామండి. సాలుకు సాలుకి తొమ్మిది అంగనాలు వేయడం పెట్టి నాట్లు వేస్తామండి. ఆరు అడుగులకి రెండు మీటర్లకు ఒకసారి కాలిపాట తీస్తామండి, పాయలు అంటారు. అంతకుముందు మామూలు కూలోళ్ళ చేత వేయించేవాళ్ళం నాట్లు. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి బెంగాలీ వాళ్ళ చేత వేయిస్తున్నామండి. నాటు వేసిన మూడో రోజు కలుపు మందు చల్లుతామండి. రీఫిట్ తీసుకొని ఒక అరకట్ట యూరియా తీసుకొని కలిపి చల్లుతాం మేడం. ఇరవై రోజుల తర్వాత డిఏపి యూరియా కలిపి మేడం. నలభై రోజులకి మళ్ళీ పొటాషు పద్నాలుగు ముప్పై ఐదు. నీళ్ళ మందులు వచ్చేసరికి ఫస్ట్ ఇరవై రోజులప్పుడు ఎంట్రకాలను దాన్ని కొంచెం పురుగు మందు కలిపి కొడతాం. కోత సమయంలో మిషన్తోనే హార్వెస్టింగ్ చేస్తాం. మొత్తం వరికి ఇత్తనం వేసిన కాడ నుంచి మళ్ళీ మిషన్ కోసే వరకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు అయిద్దండి. దిగుబడి వచ్చేసి నలభై బస్తాలు వస్తుంది బీపీటీ. కేఎన్ఎం కూడా నలభై ఐదు బస్తాలు. మూడు సంవత్సరాల నుంచి బెంగాలీ నాట్ల వల్ల గది ఎడం కరెక్ట్గా తొమ్మిది అంగుళాలు నాలుగు మూలలు సమానంగా ఉండడం వల్ల గాలి వెలుతురు వల్ల చీడపీడలు కొద్దిగా తెగుళ్ళు పురుగులు కూడా కొద్దిగా కంట్రోల్ అవుతున్నాయి మేడం. అంటే మందులు నాలుగైదు సార్లు కొట్టే బదులు ఒక మూడు సార్లుతో అయిపోద్ది, ఒకసారి తగ్గుద్ది. నాలుగు మూలలు సమానంగా ఉండడం వల్ల దుబ్బు పిలకలు ఎక్కువ వస్తాయి బెంగాలీ ఆత వల్ల. దానివల్ల ఇంకొంచెం దిగుబడి పెరిగింది, కొంత ఖర్చు తగ్గింది. బెంగాలీ నాట్ల పద్ధతి బాగా ఉపయోగకరంగా ఉంది.
బెంగాలీ పద్ధతిలో వరి నాట్ల వలన కలిగే ఉపయోగాల గురించి ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.